ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గురించి ఆయన మనల్ని ఒప్పింపజేస్తాడు. ఎప్పుడు ఒప్పింపజేస్తాడో తెలుసా? ఆయన మన మీద ఆయన ఆవరించినప్పుడు, ఆయన మన మీద ఆవరిస్తూ ఉన్నప్పుడు మనకి ఆయన ముందు బోధిస్తాడు. ఏం బోధిస్తాడయ్యా అని అంటే, నీవు ఇప్పటిదాకా దేవుని వాక్యాన్ని విన్నావు కదా, నీవు ఇప్పటిదాకా దేవుని మందిరంలో గడిపావు కదా, దేవుణ్ణి ఆరాధించావు కదా, దేవుణ్ణి స్తుతించావు కదా, ఇప్పుడు నీకు తెలవలసింది ఏంటి అని అంటే సత్యం నీకు తెలవాలి. సత్యం ఏంటయ్యా అని అంటే, నీ కొరకు యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకంలో కన్య మరియ గర్భాన ఈ లోకంలోనికి వచ్చి ఆయన నీ కొరకు ఈ లోకంలోనికి వచ్చాడు. కేవలం నీవు నేను చేసినటువంటి పాపాన్ని బట్టి ఆ పాపాన్ని తీసివేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. 33.5 సంవత్సరాలు పరిచర్య చేశాడు. 3.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి సందర్భంలో నీవు నీ పాపాన్ని విడిచిపెట్టు, నన్ను నమ్ముకో, నీ పాపాన్ని విడిచిపెట్టు, నన్ను నమ్ముకో, నీ దోషాన్ని ఒప్పుకో, నన్ను అంగీకరించు, నన్ను అంగీకరించు, నేను నిన్ను దేవుని యొక్క పిల్లలుగా, కుమారులుగా నేను నిన్ను ఎంచుతాను. పరలోక రాజ్యం వెళ్ళడానికి నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నా ద్వారా తప్ప ఇంక ఎవడు పరలోక రాజ్యంలోనికి సమీపించలేడు, నా ద్వారానే వెళ్ళగలుగుతారు. కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నన్ను అంగీకరించు, నన్ను అంగీకరించు, నా మీద విశ్వాసం ఉంచు, నీ పాపాలు ఒప్పుకో, నీ పాపం ఏంటో గుర్తుపెట్టుకో, నీ దోషం ఏంటో గుర్తుపెట్టుకో, నీవు ఇప్పుడు ఒప్పుకో అనే బోధ ఎక్కడి నుండి చేస్తాడు, ఎవడు చేస్తాడు అని అంటే, మనుషుడు ఎవడు చేసినా మారడు. ఈ బోధ పరిశుద్ధాత్ముడు చేయాలి. ఎలా అనంటే, మనల్ని ఆయన సంధిస్తూ ఉన్నప్పుడు, ఆయన మన మీద పని చేస్తూ ఉన్నప్పుడు ఈ బోధ ఖచ్చితంగా దేవుడు మనకు వినిపిస్తాడు, పరిశుద్ధాత్ముడు మనకు వినిపిస్తాడు. ఆలోచన చేయండి, అప్పటిదాకా మీకు తెలీదు. పరిశుద్ధాత్ముడు మీ మీద పని చేయక ముందు వరకు మీకు తెలీదా? ఆయన నీ కోసం వచ్చాడని, నీ కొరకు ప్రాణం పెట్టాడని, నీ కొరకు సిలువలో బలియాగమయ్యాడని, నీ కొరకు రక్తం కాచాడని, చివరి రక్తపు బొట్టు వరకు నీ మీద కాచి ఆయన నిన్ను పరిశుద్ధిని చేయడానికి, పవిత్రుని చేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు అనే విషయం నీకు తెలీదా? తెలుసు. తెలిసిన తర్వాత అది నీ హృదయంలోనికి ఎప్పుడు వచ్చి కూర్చుంది? నీవు ఎప్పుడు దాన్ని గ్రహించగలిగావు? అవును నిజమే, అవును నిజమే, దేవుడు నా కొరకు గొప్ప కార్యం చేశాడు, తన ప్రాణం పెట్టాడు, తన యొక్క చివరి రక్తపు బొట్టు నా కొరకే కాచాడు అని ఎప్పుడు నీకు అర్థమవుతుంది అని అంటే, పరిశుద్ధాత్ముడు నీ పైన పని చేస్తా ఉన్నప్పుడు. ఒకటి, ఆయన నీతిని గురించి మాట్లాడతాడు. నీతి అని అంటే యేసు క్రీస్తు ప్రభువుల వారి గురించి నీకు బోధిస్తాడు.
రెండవది, నీ పాపాన్ని ఎత్తి చూపిస్తాడు. ఈ రెండు మాటలు అక్కడ ఉన్నాయా? ఒకటి నీతిని గూర్చియు, రెండు పాపమును గూర్చి కదా. పాపం ఏంటి అని అంటే, ఆయన ఒకవైపున యేసుక్రీస్తు ప్రభువు వారిని చూపిస్తూ, ఆయన యొక్క నీతిని చూపిస్తూ, ఆయన మరణాన్ని చూపిస్తూ, ఇంకొక పక్క మన పాపాన్ని చూపిస్తాడు. పాపాన్ని చూపించినప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? పాపం విషయంలో గద్దిస్తాడు. ఒకటి యేసుక్రీస్తు విషయంలో బోధిస్తాడు, రెండు పాపం విషయంలో మనల్ని గద్దిస్తాడు. ఏ నువ్వు తప్పు చేసావు, నీవు పాపం చేసావు, నువ్వు దాన్ని ఒప్పుకోవట్లా, నువ్వు ఇంకా బొంకుతా ఉన్నావు, ఇంకా నువ్వు దేవునికి వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నావు, ఇంకా నువ్వు ఆయన్ని వ్యతిరేకించి నడుస్తూ ఉన్నావు, నీ పాపాన్ని ఒప్పుకోవా, నీ దోషాన్ని ఒప్పుకోవా, నువ్వు చేసినటువంటి దరిద్రమైనటువంటి పనులను ఒప్పుకోవా, ఎంతకాలం ఉంటావులా అని నీ పాపాన్ని చూపిస్తాడు. ఆలోచన చేయండి, మనం చేసినటువంటి ప్రతి పాపము కూడా ఆయన బహిర్గతంగా మన కళ్ళ ముందు కనబడేటట్లుగా ఆయన చూపిస్తాడు. కళ్ళ ముందు మన పాపం కనిపిస్తూ ఉంది. కళ్ళ ముందు బహిర్గతంగా బట్టలు విడిచిపెట్టినట్లుగా నీ యొక్క ప్రతి పాపాన్ని ఆయన తెర మీద చూపిస్తూ ఉండి ఆయన నిన్ను గద్దిస్తాడు. ఇదిగో ఈ ప్రదేశంలో నువ్వు పడిపోయావు, ఇదిగో ఈ చోట నువ్వు జారిపోయావు, ఇదిగో ఈ ప్రదేశంలో నువ్వు తప్పు చేసావు, ఇక్కడ పాపం చేసావు, పాపంలో నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితిలో నువ్వు జీవిస్తూ ఉన్నావు అని ఆయన నీ పాపాన్ని ఎత్తి చూపిస్తాడు. పాపాన్ని ఎత్తి చూపించిన తర్వాత దానికి సంబంధించినటువంటి తీర్పు కూడా అప్పుడే చెప్తాడు నీకు. ఒకటి నీతి విషయం చెప్తాడు, నీతిని బోధిస్తాడు. రెండు మన పాపాన్ని ఎత్తి చూపిస్తాడు. మూడోది ఏంటో తెలుసా? తీర్పు. అంటే నీవు పాపం చేసావు కదా, ఈ పాపానికి జీతం మరణం, నీ పాపానికి ప్రతిఫలం, నీ యొక్క శిక్ష, నీ యొక్క దారుణమైనటువంటి శిక్ష ఏ విధంగా ఉంటుందో కూడా దేవుడే చూపించేస్తాడు. నీవు మారకపోతే, నీవు దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే, నువ్వు పాపాన్ని విడిచిపెట్టకపోతే నీకు కలిగేటువంటి శిక్ష ఇది అని ఆయన చూపించేస్తాడు. అదొకటి. రెండోది ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి అంగీకరిస్తే, నువ్వు దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరిస్తే, నీ పాపాలు నీవు విడిచిపెడితే, నీవు చేసినటువంటి నీ యొక్క పాపం విషయంలో పశ్చాత్తాపపడితే, నీవు ఆయన దగ్గర ఒప్పుకుంటే, నీవు ఆయన దగ్గర వేడుకుంటే, నీవు ఆయన దగ్గర మారు మనస్సు కలిగినటువంటి వారిగా మారగలిగితే నీకు కలిగేటువంటి ప్రతిఫలం, నీకు కలిగేటువంటి తీర్పు ఇది. రెండు తీర్పులు. ఒకటి పాపం చేస్తే వచ్చే తీర్పు, రెండు నీవు రక్షించబడితే వచ్చేటువంటి తీర్పు. ఈ రెండు విషయాలు ఆయన బోధిస్తూ నీ యొక్క పాపాన్ని ఎత్తి చూపిస్తూ ఉన్నప్పుడు నీవు నేను మనం చేయవలసింది ఏంటో తెలుసా?
ఏంటో తెలుసా? మనం ఏం చేయాలో తెలుసా? ఆ క్షణం పరిశుద్ధాత్ముడు మీ మీద పనిచేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముని తిరస్కరించకుండా, పరిశుద్ధాత్ముని వద్దనకుండా, ఒకవేళ నీ హృదయంలో ఒక విధమైనటువంటి ఆలోచనను పరిశుద్ధాత్ముడు పుట్టిస్తూ ఉన్నప్పుడు దాన్ని కొట్టివేయకుండా నువ్వు చేయవలసిందేంటో తెలుసా? నీ పాపం విషయంలో పశ్చాత్తాపపడాలి. ఆలోచన చేయండి. ప్రతి పాపి తన పాప విషయంలో వెళ్ళవలసింది దేవుని దగ్గరే. నీవు దేవుని దగ్గరికి వెళ్తా ఉన్నప్పుడు, నీవు దేవుణ్ణి సమీపిస్తూ ఉన్నప్పుడు, నీవు దేవుని కళ్ళల్లో చూస్తూ ఉన్నప్పుడు, నీవు దేవుని కళ్ళల్లో చూడవలసింది ఆయన చేసినటువంటి ప్రాణత్యాగం ఆయన కళ్ళల్లో నీకు కనిపించాలి. మరో కళ్ళలో ఏం కనిపించాలో తెలుసా? నీవు చేసినటువంటి పాపం కనిపించాలి. ఈ రెండింటిని నువ్వు కంపేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి ప్రాణత్యాగం, నీవు చేసినటువంటి పాపం, ఈ రెండు నీకు రెండు కళ్ళల్లో కనిపిస్తూ ఉన్నప్పుడు, నేను ఈ పాపం చేశాను కాబట్టి ఈ పాపానికి తగినటువంటి శిక్ష యేసయ్య ఈ విధంగా అనుభవించారు. ఒకవేళ నువ్వు తలంపులతో పాపం చేస్తే ఆయన ముళ్ళ కిరీటం పెట్టుకుని నీ తలంపుతో చేసినటువంటి పాపాన్ని కొట్టివేశాడు. అది నువ్వు చూడగలగాలి, అది నువ్వు చూడగలగాలి. నీ యొక్క ఊహలతో నువ్వు చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన చిత్రహింసలో అనుభవించాడు. ఈ రెండింటిని నువ్వు చూడగలగాలి. ఆయన నీవు చేసినటువంటి నీ శరీరంతో చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన తన యొక్క ఆ సిలువలో ఆయన శరీరం అంతా కూడా ఆయన చిత్రహింసలు అనుభవించాడు. ఆ శరీరాన్ని నలుగుగొట్టుకున్నాడు. ఆ శరీరాన్ని ఆయన నలుగుగొట్టుకుని ఆ చిత్రహింసలు ఆయన అనుభవించాడు. అక్కడ నువ్వు చూడవలసింది ఏంటో తెలుసా? నేను చేసిన నా శరీరంతో చేసినటువంటి పాపం ఏదైతే ఉన్నదో ఆయన శరీరం నలగొట్టడం బట్టి అది కొట్టివేయబడింది. నా తలంపులతో చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టి కొట్టివేయబడింది. నేను నా యొక్క ఆలోచనతో చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు ఈ విధంగా దాన్ని కొట్టేశాడు. ఇది మనకు తెలియాలి. ఆ విధంగా మనం దేవునిలో ఆయన చేసినటువంటి రక్షణ కార్యం, మన పాపాన్ని చూస్తూ ఉన్నప్పుడు మన హృదయంలో కలిగేది నిజమైనటువంటి పశ్చాత్తాపం. ఆ నిజమైనటువంటి పశ్చాత్తాపం కలిగిన వెంటనే మనలోనికి వచ్చేది ఏంటో తెలుసా? మార్పు. ఇక మీదటైనా నేను మారాలి, ఈ యొక్క జీవితాన్ని విడిచిపెట్టాలి, ఈ పాపపు నైజాన్ని, ఈ పాపపు తలంపుల్ని, ఈ పాపపు ఊహని, ఈ పాపంతో నిండి ఉన్నటువంటి నేను మార్పు చెందాలి, మారాలి అనేటువంటి అనుభవం అప్పుడు వస్తుంది. ఆలోచన చేయండి. అప్పుడు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామో తెలుసా? మన పాపాన్ని ఒప్పుకుంటాం, పశ్చాత్తాపడతాం, పాప క్షమాపణకై వేడుకుంటే ఆయన మన యొక్క పాపాన్ని తీసివేసి మనల్ని ఆయన రక్షిస్తాడు. మనమందరినీ కూడా రక్షణ భాగ్యంలోనికి ఆయన తీసుకొస్తున్నాడు. రక్షణ అంటే ఏంటో తెలుసా? రక్షణ తీసుకునేటప్పుడు బాప్తీసం తీసుకుంటారు మీరు కదా. బాప్తీసం తీసుకుంటా ఉన్నారు కదా. బాప్తీసం యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా?
బాప్తిస్మం యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? చూడండి, కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. క్రీస్తు మరణంలో మన పాపం విషయంలో పాలి భాగస్థులమై ఉన్నాము అని అంటున్నాడు. మరలా చెప్తున్నాను వినండి. యేసు క్రీస్తు మరణంలో మన పాపం విషయంలో పాలి భాగస్థులమై ఉన్నాం అంటే ఆలోచన చేయండి, ఆయన మరణంలో నీ పాపం విషయంలో నీవు పాలి భాగస్థుడు కావడమే బాప్తిస్మము మరియు రక్షణ యొక్క నిర్వచనం. అంటే మీకు అర్థమైందా ఈ మాట? మీకు అర్థమైందా ఈ మాట? అంటే మీరు మీ పాపములను చేసి, మనం మన పాపములను చేసి మన పాపం విషయంలో ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏ విధంగా మరణించాడో పాపములో మనం కూడా అదే విధంగా మరణించాం. మన పాపం విషయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా మరణించారో మనము కూడా అదే విధంగా మరణించాం. ఆయన ఏ విధంగా మన పాపం విషయంలో పాతి పెట్టబడ్డాడో మనము కూడా మన యొక్క పాపం విషయంలో పాతి పెట్టబడ్డాం. ఆయన ఏ విధంగా పునరుద్ధారణై తిరిగి లేచాడో మన పాపంలో మనం మృతులమై మనం తిరిగి పునరుద్ధానమై నూతన స్వభావంతో, నూతన మనస్సుతో, నూతన వివేచనతో మనం మరలా తిరిగి జన్మించాం. ఆయన పునరుద్ధారణే తిరిగి లేచాడు. మనం పునరుద్ధానము కలిగి మనం నూతన స్వభావాన్ని కొని తెచ్చుకున్నాం. ఇదే బాప్తిస్మము మరియు రక్షణ యొక్క ఆలోచన, లేకపోతే రక్షణ యొక్క నిర్వచనం అంటే ఇది.